మండలం వారు మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. బహుమతులు సాధించిన ఎడ్ల జత యజమానులు, అదేవిధంగా బహుమతి రాని జత కూడా కన్సలేషన్ బహుమతి ఉంది. మొత్తం అందరూ స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొదటి బహుమతి సాధించిన వారు మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి సాధించిన వారు పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసలవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి సాధించిన వారు బండి వర్ధన్ గారు, వల్లెరవారిపల్లె గ్రామం, గోపవరం మండలం వారు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి బుల్స్ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాజోరిపేట గ్రామం, చాపాడు మండలం వారు రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి సాధించిన వారు సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల ఐదు వందల యాభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు.